అందమైన వెన్నెలలోన అబ్బా సూపర్ పని చేస్తారు పొద్దుగాల లేచి. ఫ్రెండ్స్ చూశారు కదా మా పిల్లలు ఎంత బాగా పనిచేస్తున్నారు, ఇంత యాక్టివ్ ఉన్నారు ఈరోజు. అయితే యాక్చువల్లీ ఈరోజు స్కూల్ లేదు కదా, అందుకే వీళ్ళు పని చేస్తూ ఉన్నారు. అంటే వాటర్ వచ్చినప్పుడే తొందర తొందర బట్టలు పిండుదాము అనేసి బిస్తర్లు వాళ్ళ యూనిఫామ్లు వాళ్ళే పిండుకుంటున్నారు. ఈరోజు సండే అని పిండుకుంటున్నారు, లేకుంటే వాళ్ళు ఏం పిండుకోరు. కానీ సిద్ధు ఎన్ని గంటలు లేచినారు ఈరోజు? అంటే ఈరోజు స్కూల్ లేదు కదా, ఆరు గంటలకు లేచి ఇంట్లో పని చేస్తున్నారు. నిత్య ఇప్పుడే పెడుతున్నావా? ఇంత ఇంతకుముందుకు ఎప్పుడు విన్నావా? అంటే ఇట్లా అంటే ఫస్ట్ టైం పెడుతున్నావా?
ఫస్ట్ టైం. ఏడేయాలి రే.
ఇప్పుడు అందులోకి వెళ్ళి తీసినావా ఇంట్లో? దానిపైన
అడుతుంది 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 అడుతుంది.
ఏంటిది ఏంటిది అంటుతుంది దానిపైన. ఫస్ట్ కాలర్ మీద. ఇప్పుడు ఇది గల్ల గల్లది గల్ల గల్ల కాలర్ ఉందా ఎప్పుడైనా సరే కానీ దానికి సబ్బు పెట్టి చేయితో రుద్దాలి.
సోడా సరే.
ఇటు ఇటు ఉల్టా తిరమరి.
ఓ స్కూల్లో చూపిస్తాను.
ఫ్రెండ్స్ చిన్నపిల్లలు ఇప్పటి నుంచే యాక్టివ్గా ఉంటే బెటర్. వీళ్ళు వీడు బట్టలు వస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది, వీడిని తీసుకుపోయి హాస్టల్ వేసుకుంటే వాని బట్టలు వాడు విండుకుంటాడు కదా అనిపిస్తుంది. తీసుకుపోయి హాస్టల్లో పోతావా? హాస్టల్లో
ఏమో.
హాస్టల్లో వేస్తే వాని బట్టలు వాడు విండుకుంటాడు ఉంటాడు. ఎందుకంటే ఈ ఊర్లలో ఉంటే తిరుగుడు ఎక్కువైపోతుంది. అంటే మావాడేం తిరగడు అనుకో, స్కూల్కి వెళ్ళి రాగానే మళ్ళీ ట్యూషన్ పోతారు ఇద్దరు.
మొన్న ఏమన్నా చూసాం స్కూల్ పోకపోతే నేను పోను, నాకు వచ్చా పడుతుంది.
నువ్వు నువ్వు పోతావా హాస్టల్? ఎందుకు? మా నిత్యకు భయపడతా ఒకటినే, అందుకే స్కూల్ హాస్టల్ పోదట. సిద్ధిగానే వేసేయాలి. కాలర్ సబ్బెట్టి చేతితో కడుగు, చేతితో రాయాలి. ఫ్రెండ్స్ మీ పిల్లలు లేచి ఇట్లా ఎప్పుడైనా పని చేసిరా? ఇట్లా కామెంట్ చేయరి. చూడండి ఎన్ని ఉన్నాయో ఇవి. ఆల్రెడీ యాక్చువల్లీ ఇవి టబ్బులు వేసి కడిగిరు, టబ్బులు వేసి తోమి ఆల్రెడీ అందులో వేసి తొక్కిర్రు, సర్పులు వేసి తర్వాత కింద వేసిర్రు.
అది డ్రెస్ ఎట్లా మార్చుకోవచ్చు? డ్రెస్
తర్వాత
ఇంకో డ్రెస్ వేసుకున్నావు.
ఏమైందిరా?
ఎంగలే.
చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఓకే చెప్పు, అయ్యో నా ఫాలోవర్ చెప్పు, అందరు గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పు.
నేను చెప్ప.
వాళ్ళ యూనిఫామ్ వాళ్ళే పిండుకుంటున్నారు. Super super super. ఏమంటుంది?
ఏమో.
ఓకే,
పోతలే.
వీళ్ళు పైన పడుతుంది. వీళ్ళు బాగానే పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళకు చెరు ఒక్కరికి ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ ఇవ్వాలి, చెరు ఫిఫ్టీ ఇచ్చేసేయాలి వీళ్ళకు. ఈరోజు పని చేస్తున్నారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళు కూడా పని చేస్తున్నారు కదా. ఫస్ట్ ఇంట్లో అనాలి, ఫస్ట్ ఇంట్లో అని తర్వాత ఇంట్లో అనాలి అట్లా. ఇవి ఫ్రెష్ వాటర్, మళ్ళీ ఇంట్లో అనాలి, ఫ్రెష్ వాటర్ కదా. అర్థమైందా? బో బో రే రే కొడు, అట్లా కొట్టద్దు. ఆ గుండెలు ఉన్నాయా, గుండెలు ఇరిగిపోతాయి. కొట్టకు, అట్లా కొట్టకు, కొట్టకు, చేయితోనే అనాలి.
గుండెలు పోతాయి.
కింద కొట్టవద్దు ఎప్పుడు, చేయితోనే రాయాలి.
మన స్కూల్ డ్రెస్.
అవి గుండెలు ఊసిపోతాయి కింద కొడితే. ఫస్ట్ అంటే వాటర్ అందులో అలాగే ఒకసారి ఇట్లా ఇట్లా పైన మళ్ళీ ఫ్రెష్ వాటర్తో నన్ను.
అయ్యి.
ఓకే ఫ్రెండ్స్, మీ పిల్లలు ఈరోజు ఏం చేస్తున్నారు కింద కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే చూశారు కదా ఎలా వర్క్ చేస్తున్నారు, ఇంట్రెస్ట్తో వర్క్ చేస్తున్నారు. వద్దని చెప్పినా కానీ వింటలేరు. అంటే వాళ్ళకి పనిపై పని మీద అంతే అంత ఇంట్రెస్ట్ ఉంది, అంత ఇంట్రెస్ట్ ఉంది. ఓకే బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మా పిల్లల కష్టాన్ని మీరు చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఈ కష్టాన్ని చూసానే మీరు లైక్ చేసి షేర్ చేసి మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఓకేనా? Please subscribe Swamyracha official YouTube channel. మా చిల్డ్రన్స్ వర్క్ చూసారా? ఆగో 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 ఆగో.